హాయ్ అండి, Ismart srisailam ruchuluku స్వాగతం. నేనైతే ఈరోజు బంగాళదుంప కూర చేసి చూపించబోతున్నాను. బంగాళదుంపల కూర లేకపోతే గ్రేవీ లాగా, లేకపోతే బంగాళదుంపల ఫ్రై అయినా ఇంతవరకు తిని ఉంటారు. ఇదైతే పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మసాలాలు ఏమీ వేసేది లేదు. ముందుగా స్టవ్ మీద అయితే బాండీ పెట్టుకొని బాండీలో 4 స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేస్తున్నాను. వేసుకున్న తర్వాత అయితే గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఫస్టే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఈ హాఫ్ కేజీ దగ్గర దగ్గరకు ఉంటాయండి. వేసిన తర్వాత అయితే బాగా కలదిప్పుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలదిప్పుకున్న తర్వాత తగినంత సాల్టు వేసి ఒక్కసారి అయితే కలుపుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలయదిప్పుకోవాలి. చిన్న మంట మీద మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక రోల్లో చిటికెడు జీలకర్ర, 4 రెబ్బల వెల్లుల్లి, చిన్న ఇంచి అల్లం వేసి దంచుకోవాలి. చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు నానబెట్టుకున్నాను. ఇవన్నీ అయ్యేసరికి బంగాళదుంపలు అయితే ఇంతవరకు ఉడికాయండి. ఆ ఉడికించిన బంగాళదుంపల్లో 4 టమాటాలు, ఫస్ట్ అల్లం, వెల్లుల్లి, జీలకర్ర దంచి పెట్టుకునేది వేసేసాను. 3 స్పూన్ల కారం, తగినంత కల్లుప్పు వేస్తున్నాను. ఫస్ట్ సాల్ట్ వేసాను కదా, అది బంగాళదుంపలు ఉడకడానికి మాత్రమే వేసాను. ఇప్పుడు సాల్ట్ తగినంత వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత అయితే బంగాళదుంపలు ఉడకడానికి మాత్రమే నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసిన తర్వాత అయితే మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత అయితే చిన్న మంట మీద మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇంతవరకు వచ్చింది. తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదా, అది పోసేసాను. పోసి ఇంకొకసారి బాగా కలయి తిప్పుకోవాలి. అయితే మీరు మీ ఇంట్లో ఈ సింపుల్ బంగాళదుంప కూర తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే లైక్ కొట్టండి. Thank you.